Bhargav cooking house స్వాగతం. ఈరోజు ఉర్లగడ్డ తొక్కు చిప్స్ చేసుకుందాం. దాని తయారీ విధానము ఎలాగో చెప్తాను. ముందుగా గ్యాస్ వెలిగించుకొని స్టవ్ బాండిలు పెట్టుకోండి. తర్వాత చిప్స్కి కావాల్సినంత నూనె వేసుకోండి. నూనె బాగా కాగనీయాలి. బాగా కాగితే చిప్స్ బాగా వస్తుంది. ఇదిగోండి, చిప్స్కి కావాల్సినది కొంచెం కారం, కొంచెం సాల్ట్, బ్లాక్ సాల్ట్ కొంచెం వేసుకోండి. వేసుకొని బాగా కలయబెట్టి అటు పక్కన పెట్టుకోండి. అలాగా కారము, సాల్ట్, బ్లాక్ సాల్ట్ రెండు కలిసిపోయేలాగా బాగా కలిపి అట్ట పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నూనె బాగా కాగుతుంది. ఇప్పుడు ఇగోండి, బాగా మనము తొక్క తీసి పెట్టుకున్న కేజీలో చిప్స్ తొక్కు ఇవి బాగా వేయించుకోవాలి. బాగా కాగుతుంది నూనె, బాగా కాగాలి నూనె. బాగా నూనె కాగితే బాగా పొంగుతాయి. అయిగోండి, ఇప్పుడు బాగా కాగింది, వేసుకోవాలి. ఎర్రగా యాగనీయాలి. మనకి తొక్కు కూడా బాగా ఉపయోగపడుద్ది, చాలా బాగుంటుంది. హైలోనే పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఎర్రగా రావాలి, అప్పుడు కరకర అంటాయి చిప్స్. ఏదైనా కూడా మనం ఇంట్లో చేసుకుంటే నీట్గా బాగా తినొచ్చు. బయట అంటే ఏదంటే అది నూనె వాడతారు, ఆరోగ్యం కూడా పాడైపోయిద్ది. ఆ విధంగా బాగా వేయించుకోవాలి నిదానంగా.
చూడండి, చాలా ఓపికగా వేయించుకోవాలి. అంటే లేట్ అవుద్ది. బాగా నీట్‌గా ఎర్రగా ఎంచుకోవాలి. ఆ విధంగా కలుపుతూనే ఉండాలి. లేకుంటే ఒక పక్క మాడిపోద్ది, ఒక పక్క పచ్చిగా ఉంటది. లేట్ అయినా కూడా బాగా రుచికరంగా ఉంటుందండి. లేట్ అవుద్ది, అది ఇది చాలా లేట్ అనుకోకూడదు. వేగే లోపల కొంచెం ఒక 10 నిమిషాలు లేటే అవుద్ది. అయినా కూడా టేస్ట్ పప్పు లేక కానీ, రసం లేక కానీ దేంట్లోకైనా తినొచ్చు బాగా. మామూలుగా అయినా కూడా తినిపోవచ్చు. ఇది రసం లేక పప్పు లేకైతే చాలా అంటే చాలా బావుంటది. ఈ విధంగా చేసుకోండి. మన ఇంట్లో మనం ఎంతో రుచికరంగా ఏయైనా చేసుకొని మనం తింటే మన ఆరోగ్యం బాగుంటది. పిల్లల ఆరోగ్యం బావుంటది. 10 నిమిషాలు కష్టపడితే అంతే అయిపోయిద్ది. బాగా ఏగినాయి. ఆ విధంగా ఎర్రగా వేయించుకోవాలి. బాగా ఏగిపోయినాయి చూడండి అయి. ఆ విధంగా ఏగితే చాలా బావుంటాయండి. అలాగే ఎంచుకోవాలి. నేను ఎట్లాగ చూపిస్తున్నానో ఇదండి అట్టే ఎంచుకోవాలి. చూడండి, ఎర్రగా ఏగాయి. ఇప్పుడు ఉప్పు, కారం కలుపుకున్న దాంట్లో వేసుకుందాం తీసి.
పెడితే చిన్న పిల్లలైనా బాగా తింటారు. వెరైటీగా ఉంటే ఏదైనా మన పిల్లలు తినకుండా ఉండే వస్తువైనా కూడా మనం వెరైటీగా చేసి పెడితే అలాగే తింటారు. అందుకే ఎప్పుడైనా మనం ఇంట్లోనే ఏదైనా వాళ్ళకి నచ్చిన వంటలు చేసి ఇస్తే బాగా బాగా తింటరు. మీరు కూడా ఇలాగే చేస్తారని. మళ్ళీ మిగిలినవి కూడా వేసుకుందాం. కేజీ కూడా 2 వాయిలు అయినాయి. అంతే. చాలామంది తొక్కులే మనకేం ఉపయోగపడుద్ది అనుకుంటారు. ఈ విధంగా చేసుకొని తిని ఎలాగుందో కామెంట్ బాక్స్‌లో కామెంట్ తెలపండి మాకు కూడా. మేము కూడా చేసుకున్నాం బాగుందని. బాగుంటుందండి టేస్ట్, కరకరలాడుతూ బాగుంటుంది. ఆలుగడ్డ తొక్కైనా మంచిదే ఆరోగ్యానికి, ఇబ్బంది లేదు, బాగా తినొచ్చు. చేసుకొని ఎలాగుందో చేసుకొని తిని మాకు కామెంట్ బాక్స్‌లో కామెంట్ తెలపండి. చూస్తున్నారు కానీ కామెంట్స్ పెట్టట్లేదు. మళ్ళీ వంటలు ఏమన్నా కావాలంటే వంటలు మాత్రం చెప్పట్లేదు, లైక్ చేయట్లేదు. చెయ్యండి. అన్నీ చూసి అభిమానించాలి మీరు కూడా. డ్యాన్స్‌లు అయ్యే కదా చూసి లైకులు కొట్టేది. వంటలు కూడా కొడితే మాయన్నీ పల్లెటూరు వంటలండి. పల్లెటూరులో ఎలాగ చేసుకుంటారో అలాంటివి చేసి మేము వీడియోలు వదులుతున్నాం. ఇంతకుముందు మాయి కొంచెం మా ఇంట్లో పరిస్థితుల వల్ల లేట్ అయిపోయినాయి వీడియోలు. దానివల్ల ఇప్పుడు చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మమ్మల్ని కూడా అభిమానించండి. అండి 10 నిమిషాలు 10 నిమిషాలు పడుద్ది ఒక వాయ చేసుకోవాలంటే. అది చేసుకుంటే చాలా అంటే చాలా రుచికరమైన ఫుడ్ మన ఇంట్లోనే మనం తయారు చేసుకొని తినొచ్చు. ఇప్పుడు బయట ఇదే చిప్స్ కొనాలంటే ఏం నూనె వాడతారో, వాడిన నూనె వాడుతుంటారు. అలా కాకుండా మనము ఫ్రెష్‌గా చేసుకుంటాం కాబట్టి ఇబ్బంది లేదు.
అంతేండి, ఏగేదాకా వెయిట్ చేసి బాగా ఎర్రగా ఏగనిస్తే సరిపోతుంది. ఎంతో రుచికరమైన ఆలుగడ్డ తొక్కు చిప్స్ రెడీ అయిపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని తిని కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి ఫ్రెండ్స్. మమ్మల్ని ఆదరిస్తారని అభిమానంతో కోరుకుంటున్నాము. ఇప్పుడు కెమెరా వంగిపోయి అందుకని కొంచెంసేపు అది వణికినట్టు అయిపోయింది. సర్దుకుంటా కొంచెం చెప్పలేకపోయాను. ఒక్కదాన్నే వీడియోలు తీసేది కాబట్టి కొంచెం ఇబ్బంది అయిపోయింది నాకు. అందుకే కెమెరా వణుకుతూ ఉన్నది. అలాంటి అడ్జస్ట్మెంట్ చేసుకొని చూడండి. అంతే చూడండి ఎంత బాగా ఏగిందో ఎర్రగా. అంతే ఫ్రెండ్స్, ఆలుగడ్డ తొక్కు చిప్స్ రెడీ అయిపోయింది. చేసుకొని తిని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని అభిమానిస్తారని కోరుకుంటున్నాను. నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. ఇది జనవరి రోజు తీసా, జనవరి 1 రోజు వీడియో పెట్టలేకపోయా పనుండి, అందుకని 2వ తారీఖు వదులుతున్నాను వీడియో.